హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా 2017 ఎండింగు, 18 రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి ZDI plus చూసుకోవచ్చు. మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుందండి. వెహికల్కి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. ప్లస్ వచ్చేసి మీకు నాలుగిటికి నాలుగు కొత్త సిల్ టైర్లు ఉన్నాయండి. మీకు రివర్స్ కెమెరా, టచ్ స్క్రీను, full top end vehicle అండి. మీకు ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. మీకు అన్ని ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది లీటర్కి వచ్చేసి డీజిల్లో 20 మైలేజ్ కూడా వస్తుందండి. 7 సీటర్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోర్రి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా కావాలన్నా కూడా మీకు 7 లక్షల నుంచి 8 లక్షల వరకు లోన్ కూడా అవుతాయండి. మీరు ఖాళీ 1 లక్ష రూపాయలు వెహికల్కు 1 లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అవుతుందండి. మా దగ్గర బ్యాంకు లోన్లు కూడా ఉన్నాయండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోను. తెలంగాణ వెహికల్ అండి. ఇది వచ్చేసి తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా, తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఇది ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ZDI plus, Maruti Ertiga ZDI plus, 2017, 18 registration అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకుని ఒకసారి చూసుకోవచ్చు. టచ్ స్క్రీను, పుష్ స్టార్ట్ button, vehicle వచ్చేసి పుష్ స్టార్ట్ button, టచ్ స్క్రీను, plus steering audio control, full top end vehicle అండి. మీకు వెహికల్ కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోండి. అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకుని వచ్చి వెహికల్ అన్నా చెక్ చేసుకోండి. దీని రేట్ వచ్చేసి కేవలం 8,50,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 8,50,000 రూపాయలు చెప్తాము. మీరు ఖాళీ 1 లక్ష రూపాయలు తెచ్చుకుంటే, మీ సిబిల్ బరాబర్ ఉంటే, తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. కేవలం 8,50,000 రూపాయలు చెప్తున్నాము. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయని. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.